Welcome to our channel. Brahmam garu చెప్పినటువంటి కాలజ్ఞానానికి సంబంధించినటువంటి 10 విషయాల గురించి వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మం గారు చెప్పినటువంటి కాలజ్ఞానము నిజమే అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రపంచం ఉన్నటువంటి ఈ యొక్క దీన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నట్లయితే ఇప్పటికే కోవిడ్-19తో అతలాకుతలం అవుతూ ఉంది మన యొక్క ప్రపంచం మొత్తం కూడా. అయితే ఈ యొక్క కలియుగము వీలైనంత త్వరలోనే అంతమవుతుందా అనేటటువంటి ప్రశ్న అందరిలోనూ కూడా మొదలైంది. అయితే ఇంతకీ బ్రహ్మం గారు ఏం చెప్పారు? బ్రహ్మం గారు చెప్పినటువంటి ఒక్కొక్క వాక్యంలో ఎంత పవర్ ఉంది, ఎంత లోతుగా ఉంది అనే విషయం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అందులో మొదటిది, తాటిపత్రి నందు మేక ఒకటి వచ్చి జనులతో మనిషిలా మాట్లాడెను. ప్రజలంతా కూడా వింతగా చూసేటటువంటి సమయాన్న అది మాయమయ్యెను. తాటిపత్రి అంటే ఇక్కడ ఇది ఒక ఊరని చెప్పుకోవచ్చు. అక్కడ ఒక మేక ఒకటి వచ్చి అంటే జనులతో మనుషులతో మాట్లాడుతుందట. అదంతా కూడా వింతగా అందరూ చూస్తున్న లోపే ఒక్కసారిగా ఆ యొక్క మేక మాయమైపోతుందట. ఇక రెండవది, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గర్భగుడి యొక్క శిఖరమున 7 తలల నాగు పుట్టెను. అప్పుడచ్చట ఎన్నెన్నో వింతలు జరుగునని తెలుసుకొనుడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గర్భగుడి శిఖరమున అంటే 7 కొండలు తిరుమలలో గర్భగుడి శిఖరము పైన 7 తలల నాగుపాము పుట్టెను. అది పుట్టేటటువంటి సమయానికి ఎన్నెన్నో వింతలు అక్కడ జరుగుతాయట. ఇక మూడవది, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గర్భగుడిలోనికి సప్త శిరస్సుల నాగు ప్రవేశించి అది బ్రాహ్మణునిగా మారి వేద మంత్రాలను ఉచ్చరించెను. శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క గర్భగుడిలోనికి సప్త శిరస్సులు కలిగినటువంటి నాగుపాము ఒకటి ప్రవేశించి అది అందరూ కూడా చూస్తుండగానే బ్రాహ్మణునిగా మారిపోతుందట. అది వేద మంత్రాలని కూడా ఉచ్చరిస్తుందట, అంటే పలుకుతుంది. ఇక తరువాతది నాలుగవది, రాయదుర్గాన రామచిలుక ఒకటి న్యాయ ధర్మములను చక్కగా పలికినట. అది జనులందరూ కూడా వింతగా చూచెదరు. అది ధర్మదేవతయే కాని వేరేమీ కాదని తెలుసుకొనుడు. అంటే రాయదుర్గాన రామచిలుక ఒకటి రాయదుర్గము అనేటటువంటి ప్రాంతంలో రామచిలుక ఒకటి న్యాయ ధర్మములను చక్కగా పలికెను. అంటే ఏది న్యాయము, ఏది అన్యాయము, ఏది ధర్మం, ఏది అధర్మం అనేది చక్కగా చెప్పడం జరుగుతుందట. ప్రజలందరికీ కూడా అదంతా చూసినటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క చిలుక ధర్మదేవతే అయి ఉంటుందని అందరూ కూడా తెలుసుకోవడం జరుగుతుందట.
ఐదవది, తాడిపత్రి నందు మేక మాట్లాడెను, గోలుకొండనందు కొంగ మాట్లాడెను, ఉరవకొండనందు కోడి మాట్లాడెను, మేక కడుపు నుంచి మనిషి ఒకటి పుట్టెను. బాగా గమనించినట్లయితే తాడిపత్రి నందు మేక మాట్లాడుతుంది, గోలుకొండనందు కొంగ మాట్లాడుతుంది, ఉరవకొండనందు కోడి ఒకటి మాట్లాడుతుంది. అయితే ఇక్కడ పక్షులన్నీ కూడా మాట్లాడటం జరుగుతుందిట. ఇక అలాగే మేక కడుపు నుంచి మనిషి పుడతాడట, మేక కడుపు నుంచి. ఇక ఆరవది, వెంకన్న గుడిలో 1000 వింతలు జరిగెను, పుష్పవర్షము జాముకాలములో కురిసెను, ఎప్పుడూ కనరాని పూలు తాకినా అవి తేలులై కుట్టెను. వెంకన్న స్వామివారి యొక్క గుడిలో, ఏడు కొండల స్వామివారి యొక్క గుడిలో 1000 వింతలు జరిగెనట, 1000 వింతలు జరుగుతాయట. పుష్పవర్షము జాముకాలమును కురిసెనట. పుష్పాలతో కూడినటువంటి వర్షం అక్కడ కురవటం జరుగుతుందట. అది కురవటం అనేది చాలా కొత్తగా, అప్పటి వరకు ఎవరు చూడనటువంటి పుష్పాలు వర్షంగా పడినట. అవి ఆ యొక్క పుష్పాలను తాకిన వెంటనే అవి తేలులుగా మారి తేలులై అందరినీ కుడతాయట. ఇక తరువాతది, శ్రీశైల మల్లన్న స్వామి వారి యొక్క విగ్రహము కంపించెను. స్వామి కనుల నుంచి నిప్పులు రాలెను, నోటి నుంచి ఓంకారనాదము పుట్టెను. అది చూసి జనులందరూ కూడా భయభ్రాంతులకు గురి అయ్యనట. అంటే ఇక్కడ విచిత్రమైనటువంటి సంఘటన ఏమిటనంటే, దేవుడు పలికేటటువంటి స్వరాన్ని కూడా విని అందరూ కూడా భయభ్రాంతులకు గురి అవుతారట. అంటే శ్రీశైల మల్లన్న స్వామి వారి యొక్క విగ్రహము కంపించెను అంటే ఒక్కసారిగా శ్రీశైల మల్లన్న వారి యొక్క విగ్రహము కంపిస్తుంది. స్వామివారి యొక్క కనుల నుంచి నిప్పులు రాలెనట, మంటలు ఎగసి పడతాయి, నోటి నుంచి ఓంకారనాదము పుట్టెను. ఆ విగ్రహము నుంచి ఓంకారనాదము పుడుతుందట. అది చూసినటువంటి ప్రజలు అందరూ కూడా భయభ్రాంతులకు గురి అవ్వటం జరుగుతుంది. ఇక తరువాతది, కందుకూరి వద్ద 7 తలల తాచుపాము ఉద్భవిస్తుందట. అది చూసి జనులంతా కూడా ఆశ్చర్యపోయెదరు. సర్పము యొక్క భుష శబ్దమునకు జనులందరూ కూడా భయభ్రాంతులకు గురి అవుదురు. 7 తలల సర్పమును దేవతా సర్పముగా అందరూ కూడా భావించెదరు. ఈ యొక్క 7 తలల త్రాచుపాము ఎక్కడ ఉద్భవిస్తుందనంటే కందుకూరి వద్ద ఉద్భవిస్తుందని అక్కడ అందరూ కూడా ఆశ్చర్యానికి గురి అవడం జరుగుతుంది. సర్పం కొట్టేటటువంటి భుష, ఆ సర్పము వదిలేటటువంటి శ్వాసను విని చాలా మంది కూడా భయభ్రాంతులకు గురి అవటం జరుగుతుంది. ఇది ఎంత పెద్ద శ్వాసను వదులుతుందో ఒక్కసారి మీరే ఊహించుకోండి. ఇక తరువాతది, కడుపులో ఉన్నటువంటి దూడ కనిపించెను. 2 యోనుల దూడ పుట్టెను. 3 కాళ్ల ఆవుకు మనుషుడై పుట్టెను. వాడు జనులతో వాదనలు చేసెను. కడుపులో ఉన్నటువంటి దూడ కనిపిస్తుందట. అంటే మన యొక్క టెక్నాలజీ ఆ విధంగా చేంజ్ అవటం జరుగుతుంది.
ఎలా అనంటే కడుపులో ఉన్నటువంటి దూడను కూడా చూసేటంటి విధంగా టెక్నాలజీ అనేది ఇంప్రూవ్ అవుతుందట. మేబీ ఇప్పుడు మనము చూస్తూనే ఉన్నాము, మిషన్ ద్వారా కడుపులో ఉన్నటువంటి బిడ్డను చూసి ఆరోగ్యంగా ఉంది లేదా అనే విషయాన్ని చెప్తూనే ఉన్నారు. అలాగే మేబీ ఇప్పటికీ అది జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక 2 యోనుల దూడ పుట్టెనట. 2 యోనులు కలిగినటువంటి దూడ పుడుతుంది. ఇక 3 కాళ్ళ ఆవుకు మనుషుడు పుట్టెనట. 3 కాళ్ళ ఆవుకు మనుషుడు అంటే మనిషి పుడతాడు. ఇది జరగాల్సి ఉంది. వాడు జనులతో వాదనలు చేసెను. వాడు పెరిగి పెద్దయ్యి అందరితోనూ కూడా వాదనలు చేయడం జరుగుతుందట. ఇక తరువాతది తల్లి గర్భము నుంచి వెలువడినటువంటి క్షణమే బిడ్డ తల్లితో మాట్లాడెను. ఒకరి పెళ్ళాము వేరొకరి సొత్తు అవుతుందట. తల్లి గర్భము నుంచి వెలువడిన క్షణమే బిడ్డ తల్లితో మాట్లాడడం జరుగుతుందట. అంటే పుట్టిన వెంటనే తల్లితో బిడ్డ మాట్లాడడం జరుగుతుంది. ఇక ఒకరి పెళ్ళాము వేరొకరికి సొత్తు అవుతుందట. ఇది అందరిలోనూ కూడా సామాన్యమయ్యను. ప్రస్తుతం మనం ఎన్నో ఘోరాలు చూస్తూనే ఉన్నాము ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో, ఈ యొక్క కలియుగంలో. ఇక చివరిది ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. కొండ శిఖరములందు మంటలు ఎన్నో పుట్టెను, ఎత్తైన కొండలు నీట మునిగెను, అరణ్యములందు వింత శబ్దాలు ఉద్భవించెను. కొన్ని కొండలన్నీ కూడా నేలమట్టమయ్యెను. బాగా గుర్తుపెట్టుకోండి. కొండ శిఖరములందు మంటలు పుట్టెను అంటే లావా వెదజల్లుతుందని చెప్పవచ్చు కొండల నుంచి. ఇక ఎత్తైన కొండలు నీట మునిగెను. సముద్రంలో ఒక్కసారిగా లావా ఎగిసి పడితే సముద్రంలో భూకంపాలు వచ్చాయనంటే ఆ నీరు ఎంత పైకి వస్తాయో మనం చూస్తూనే ఉంటాము. ఇక ఎత్తైన కొండలు నీట మునిగిపోయెను అంటే మొత్తం సముద్రము చుట్టుముడుతుంది మన యొక్క భూమిని మొత్తాన్ని కూడా. ఇక అరణ్యములందు వింత శబ్దాలు ఉద్భవించెను. అరణ్యములందు వికృత శబ్దాలు ఉద్భవించెనునంటే పక్షులు ఆ యొక్క తాకిడికి తట్టుకోలేక చనిపోతున్నాము అనేటటువంటి ఉద్దేశంతో వింత శబ్దాలునంటే వికృత శబ్దాలు, జంతువులు, పక్షులు, మృగాలు, క్రూర మృగాలు అన్నీ కూడా మొరపెట్టుకోవడం మొదలు పెడతాయట. కొన్ని కొండలైతే నేలమట్టం అయిపోతాయట. అంటే ప్రకృతి విపత్తులు ఎన్నో సంభవించబోతున్నాయని అర్థం. ఆ ఎన్నో విషయాలను చెప్పడం జరిగింది శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఇలా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎన్నో వింతలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనకు ఈ యొక్క కలియుగంలో జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం కూడా ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పిన విధంగానే ఒక భయంకరమైనటువంటి వ్యాధితో ప్రపంచం మొత్తం కూడా అతలాకుతలం అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.